హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మార్నింగ్ వ్లాగ్ మొదలైపోయింది. ఇంకా లంచ్ బాక్సులు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నం కడిగి పొయ్యి మీద పెట్టాను, ఉడుకుతుంది. ఇంకా ఆలు టమాటా కొత్తిమీర కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా చేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా ఆలు పైన చెక్కు అంతా తీసేసి శుభ్రంగా కడిగేసి, టమాటాలు కూడా శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అన్నమాట. పొద్దున్నే ఎంత హడావుడిగా ఉండిద్దో మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. 5 to 7 వరకు నాకైతే ఫుల్ బిజీ అనమాట. 7 కూడా కాదు, 5 to 6:30 వరకు నాకు ఫుల్ బిజీ ఫ్రెండ్స్. అన్నం వండాలి, కూర వండాలి, టిఫిన్ చేయాలి, మా వారికి వేడి నీళ్ళు ఇవ్వాలి, కాఫీ తాగాలి, రాగి జావ కాసుకోవాలి, ఇవన్నీ అనమాట. మార్నింగ్ ఇల్లు ఊడ్చుకోవాలి, లెగవంగానే ఫుల్ బిజీ అనమాట. ఇగోండి, పైన చెక్క అంతా తీసేసి ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకా ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్ ఫ్రెండ్స్, మసాలా ఏం లేకుండా చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట. ఇగోండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి నేనైతే వేయట్లేదు, మీరు వేసుకోండి కావాలంటే. ఒక ఉల్లిపాయ 2 పచ్చిమిర్చి వేసుకోండి. అవి వేగిన తర్వాత ఇవంటి టమాటాలు వేసుకోండి. పావు కిలో టమాటాలు ఫ్రెండ్స్, అరకిలో బంగాళదుంపలు, పావు కిలో టమాటాలు అనమాట. ఇవి మెత్తగా స్మాష్ అవ్వాలి ఫ్రెండ్స్, అప్పుడే గుజ్జుగా ఉండిద్ది కూర. పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసి మూత పెట్టి కొంతసేపు టమాటాలని మగ్గనివ్వండి ఫ్రెండ్స్. మగ్గితే మూత పెడితే త్వరగా మగ్గుతాయి అన్నమాట టమాటాలు, ఉప్పు వేసాం కాబట్టి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది అనమాట. లైక్ ఇస్తే ఇంకా మంచి మంచిగా వీడియోలు చేయాలనిపిస్తుంది. ఇగోండి, టమాటాలు మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు ఆలు వేసుకుందాం. ఆలూను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకోవచ్చు. టమాటాల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే మగ్గిపోయిద్ది అనమాట. ఇగోండి, ఆలు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. టమాటాలు బంగాళదుంపలు కలిసేలాగా కలుపుకోండి. ఇందులో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టాను, మగ్గుతుందనమాట బంగాళదుంపలు. టమాటాలు వేసాం కాబట్టి నీళ్ళు పోయే అవసరం లేదు, వాటర్ వచ్చేస్తాయి. మీకు కావాలంటే ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసి కలుపుకొని ఇగోండి కరివేపాకు, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుండిద్ది. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వస్తుంది అనమాట కర్రీ. ఇంకొత్తిమీర వేసి కలిపి మూత పెట్టండి. ఇవ్వండి, పాలు కాగుతున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా పొద్దున్నే వేడివేడిగా కొంచెం కాఫీ టీ ఏదైనా తాగితేనే కదా బాగుండిద్ది. ఇగోండి అటువైపు పాలు, ఇటువైపు ఆలు టమాటా కర్రీ ఉడుకుతున్నాయి. ఇంకా మా బాబుని కూడా లేపాలన్నమాట, వెళ్ళి వేడి నీళ్ళు పెట్టాలి. ఇగోండి వేడి నీళ్ళు పెట్టేశాను. ఇవి కాగేలోపు మా అబ్బాయిని లేపితే ఇంక బ్రష్ చేసి వస్తాడు. నీళ్ళు కాగంగానే స్నానం చేసేస్తాడు ఫ్రెండ్స్. ఇగోండి పాలు కూడా కాగిపోయినాయి. ఇంకా కాఫీ అనమాట, బ్రూ కాఫీ తాగుతున్నాను. ఇగోండి కాఫీ పొడి పంచదార వేసాను. ఇంకా పాలు పోసుకుని కలిపి తాగుతానమాట. ఒక్కోసారి మర్చిపోతాను ఫ్రెండ్స్, కలిపి పక్కన పెట్టుకుంటాను, పనిలో పడి తాగడమే మర్చిపోతాను అనమాట. ఇగోండి మగ్గింది బంగాళాదుంపలు ఉడికిన తర్వాత మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. వెల్లుల్లి కారమైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. నేను మామూలుగా సాంబార్ కారం వేసాను. మసాలా దినుసులు కారం వేసి కలుపుకోండి. మీరు మీ రుచికి సరిపడా అంత వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేసి ఒక 1 or 2 minutes ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇదిగోండి ఇంక మా అబ్బాయి బాక్స్లోకి దోశలు వేస్తున్నాను అనమాట. టిఫిన్ కింద దోశలు వేసి టమాటా పచ్చడి వేసాను ఫ్రెండ్స్. అంటే ఎర్రది టమాటాలు కారం ఎండు కారం వేసి పట్టిన పచ్చడి అనమాట. మిక్సీ లేదు ఇంకేం చేస్తాను ఫ్రెండ్స్, అందుకని టమాటా పచ్చడి కొనుక్కొచ్చి అది దోశల్లో వేసి ఇచ్చాను అనమాట, తింటాడని. ఫ్రెండ్స్ ఈరోజు మన టాపిక్ వచ్చి భార్యాభర్తల మధ్యలోకి మూడో వ్యక్తి రాకూడదనమాట. వస్తే చాలా గొడవలు అవుతాయి ఫ్రెండ్స్. ముందు హస్బెండ్ భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవాలన్నమాట. అప్పుడే ఆ ఫ్యామిలీ సక్సెస్ఫుల్గా ఉండిద్ది అనమాట. ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటే ఇంకా సక్సెస్ ఎలా అవుతుంది? 24 గంటలు తిట్టుకునే పని, ప్రతి చిన్న విషయానికి గొడవ ఆడుకుంటే ఎలా ఫ్రెండ్స్? అలాంటప్పుడే మూడో వ్యక్తి వస్తాడనమాట మన మధ్యలోకి. కొన్ని చిన్న చిన్న విషయాలకి మగవాళ్ళు సర్దుకోవాలి, కొన్ని ఒక్కొక్కసారి ఆడవాళ్ళు సర్దుకోవాలన్నమాట. ఒకవేళ తను ఏమన్నా అరిస్తే మీరు సైలెంట్గా ఉండండి. ఆ గొడవ కోపం తగ్గినాక తనకి వివరించండి విషయం ఏంటనేది. తను కోపంలో అరిచాడని చెప్పేసి మీరు అరిచారనుకోండి, ఇంకా అదే గొడవ పెద్దదైపోతుంది కదా. కాబట్టి తను ఏదైనా చిన్న విషయానికి కానీ పెద్ద విషయానికి కానీ అరిస్తే ఆ కొంతసేపు సైలెంట్గా ఉండండి, తర్వాత అసలు విషయం వివరించండి. అప్పుడు ఏ గొడవలు ఉండవు అన్నమాట. కొంతసేపు అరిస్తే అరుచుకొని ఇవ్వండి, వదిలేసేయండి. ప్రతిదానికి గొడవ పడ్డామండి చూసే వాళ్ళకి చండాలంగా ఉండిద్ది, పిల్లలకు కూడా చూడటానికి కూడా చండాలంగా ఉండిద్ది, మా మమ్మీ డాడీ ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటాడు అని. ఒకవేళ మన పక్కింటి వాళ్ళతో మనకు గొడవ అయిందనుకోండి, ఆ విషయం భర్తకి రాగానే చెప్పకండి, తర్వాత నిదానంగా చెప్పండి. అసలు విషయం ఏంటనేది వివరించండి. వాళ్ళే వచ్చి మీ హస్బెండ్కి చెప్పి పెద్ద రచ్చ గొడవ అయ్యే అంత దూరం వెళ్ళకండి. ఒకవేళ అయితే అని చెప్తున్నాను. ఒక్కొక్కసారి అవుతూ ఉంటాయి, ఏదో ఒక చిన్న మిస్టేక్స్ జరిగి పక్క వాళ్ళతో గొడవలు అయినాయి అనుకోండి, వచ్చి రాగానే ఆ విషయం హస్బెండ్కి చెప్పకండి. కొంచెం తను కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత వివరంగా వివరించి చెప్పండి. వాళ్ళు వచ్చి చెప్పి గొడవ అయ్యేదాకా తెచ్చుకోకండి. వాళ్ళు వచ్చి చెప్పారనుకోండి గొడవ పెద్దదవుతుంది, నువ్వెందుకు చెప్పలేదు, వాళ్ళు వచ్చి చెప్తున్నారు నాకు, నువ్వు చెప్పలేదు ఎందుకని ఇలాగా తేడాలు వస్తా మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వద్దు అనమాట. మన ప్రాబ్లమ్స్ మనమే సాల్వ్ చేసుకోవాలి. వేరే వ్యక్తి వచ్చి సాల్వ్ చేసేది ఏంటి ఫ్రెండ్స్ మన ప్రాబ్లమ్స్ని? కాబట్టి మనమే తెలివిగా సాల్వ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బోల్డ్ అన్ని మోటివేషన్ వీడియోస్ వస్తున్నాయి, యూట్యూబ్లో కొట్టండి ఫ్రెండ్స్, లేకపోతే బుక్స్ చదువుకోండి. మనకి ఎవరు వచ్చి చెప్పరు, నాకు కూడా ఎవరు వచ్చి నేర్పించలేదు ఫ్రెండ్స్. నేనే బుక్స్ చదువుతాను, మోటివేషన్ వీడియోస్ చూస్తూ ఉంటాను, వాటిని బట్టి నేను మోటివేట్ అవుతూ ఉంటాను అన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళినాక, హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కళ్ళమే ఏం చేస్తూ ఉంటాము? ఫ్రీ టైంలో మోటివేషన్ వీడియోస్, మంచి దేవుడి వీడియోస్ చూడండి. అవే పిల్లలకి నైట్ పడుకునేటప్పుడు వాళ్ళకు కూడా చెప్పండి. అప్పుడు వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి, మనకు కూడా కొంచెం ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట బ్రెయిన్. అందుకనే తప్పకుండా వీడియోస్ చూస్తూ ఉండండి. ఎవరు మనల్ని మోటివేట్ చేయడు, మనకు మనమే మోటివేషన్ చేసుకోవాలి. చాలా వస్తాయి చూడండి ఫ్రెండ్స్, ఎంతోమంది ఉన్నారు మోటివేషన్ స్పీకర్స్. తప్పకుండా మీరు ఆ వీడియోస్ చూడండి. బోర్ కొట్టినప్పుడు ఒక్కళ్ళే ఉన్నామన్న ఫీలింగ్ ఉండదన్నమాట. లేకపోతే మొక్కలు పెంచుకోండి, సాంగ్స్ వినండి, ముగ్గులు వేసుకోండి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, ముగ్గులు వేసుకోండి, సాంగ్స్ వినండి, మోటివేషన్ వీడియోస్ వినండి, డెకరేషన్స్ చేసుకోండి. చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఒక్కళ్ళమే ఉన్నాము ఇంట్లో అని అస్సలు ఫీల్ అవ్వద్దు. వాళ్ళు వచ్చేసరికి మనం ఫ్రెష్గా ఉండాలి. మనం దిగులుగా ఉంటే వాళ్ళు కూడా దిగులుగా ఉంటారనమాట. అందుకనే మీరు ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. ఆడవాళ్ళు యాక్టివ్గా ఉంటేనే మిగతా వాళ్ళు, పిల్లలు, హస్బెండ్ కూడా యాక్టివ్గా ఉంటారు. మనం డల్గా ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా డల్గా ఉంటారనమాట. అందుకనే తప్పకుండా మీరు అందరూ యాక్టివ్గా ఉండండి, ప్రతి పని యాక్టివ్గా చేసుకోండి. ఇప్పుడు మీకు ఒక కథ చెప్తాను ఫ్రెండ్స్. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారు. వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారనమాట. కొన్ని రోజులు సజావుగా కాపురం చేసుకున్నారు. ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరు అనమాట. ఆ ఇద్దరు డాక్టర్లేనమాట. ఇంకా పిల్లలు పుట్టట్లేదు ఏంటని హాస్పిటల్కి వెళ్తే తనకి పిల్లలు పుట్టరని చెప్పారు. ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారనమాట. కానీ పిల్లలు పుట్టకపోయేసరికి ఇద్దరు డిసైడ్ అయ్యి ఆమె తన భర్తకి ఇంకొక పెళ్లి చేసింది ఫ్రెండ్స్. ఇంకో పెళ్లి చేసింది, ఆమెకు పిల్లలు పుట్టారు. ఇప్పుడు ముగ్గురు కలిసి ఉంటున్నారనమాట. ఇద్దరు భార్యలతోటి ఆయన కలిసి ఉంటున్నాడు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు హాస్పిటల్కి వెళ్తున్నారు. ఇంకొక ఆమె ఇంట్లో పిల్లల్ని అన్నీ చూసుకుంటుందన్నమాట. వాళ్ళ మధ్య ఎంత అండర్స్టాండింగ్ ఉంటే వాళ్ళు అలా కలిసి ఉంటారు చెప్పండి.
ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళంతా కలిసి ఉన్నప్పుడు ఒక భార్య ఉన్న మనం ఎందుకు కలిసి ఉండలేము? జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను, అందరూ అలా చేయాలని కాదు. వాళ్ళకి పిల్లలు పుట్టలేదు కాబట్టి వేరే ఆప్షన్ లేక అలా చేశారు. అందరినీ అలా చేయమని నేను చెప్పనులేండి. వాళ్ళే కలిసి ఉన్నప్పుడు మనం ఎందుకు కలిసి ఉండలేం ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మీరు కూడా మంచిగా తెలివితేటలతోటి ఉండండి. పిల్లల్ని కూడా మంచిగా మోటివేషన్ చెయ్యండి. జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు అన్నీ ఉంటాయి. అన్నిటినీ ఫేస్ చేయాలన్నమాట మనం. ఏది మధ్యలో ఆగిపోవు. పూర్తిగా అన్ని సుఖాల్ని అనుభవించాలి, కష్టాల్ని అనుభవించాలి, అన్నీ ఎదుర్కోవాలి ఫ్రెండ్స్ మనం. హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఒకరికొకరు గౌరవించుకోవాలన్నమాట. నువ్వెక్కువ నేను తక్కువ అని గర్వం, అహంకారాలు అస్సలు ఉండకూడదు ఫ్రెండ్స్. చదువుకున్నా చదువుకోకపోయినా ఇద్దరు ఒకరికొకరు గౌరవంగా మాట్లాడుకోండి, గౌరవం ఇచ్చుకోండి, గర్వం పడకూడదు. నేను ఎక్కువ నువ్వు తక్కువ, నువ్వేం చేయట్లేదు నేనే చేస్తున్నాను పని, నువ్వు కూర్చొని తింటున్నావు అని అహంకారం గర్వం ఉండకూడదు అనమాట. ఈ రోజుల్లో అహంకారం గర్వం ఉంటే గొడవలు, విడిపోవటాలు ఇవే ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ప్రేమగా ఉండండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. చిన్న చిన్న విషయాలకు కూడా గొడవ పడకుండా, మూడో వ్యక్తి మన మధ్యలోకి రాకుండా మన ప్రాబ్లమ్స్ మనమే ఫేస్ చేసుకోండి. ఒకవేళ మూడో వ్యక్తి వస్తే తర్వాత మనమే బాధపడతాం కదా, వాళ్ళని తీసుకొచ్చావు, నువ్వు మాట్లాడిచ్చావు, నాకు వాళ్ళ చేత చెప్పించావు, నువ్వే చెప్పొచ్చు కదా, వాళ్ళని ఎందుకు తీసుకురావటం మన మధ్యలోకి అని ప్రతిసారి అదొక గొడవ అయిద్ది అనమాట. అందుకనే ఫ్రెండ్స్ తప్పకుండా మూడో వ్యక్తి రాకుండా మీ మధ్యలోకి మీరే జాగ్రత్త పడండి. మీ ప్రాబ్లమ్స్ని మీరే సాల్వ్ చేసుకోండి. ఎందుకు రావాలి ఫ్రెండ్స్ మన మధ్యలోకి? మనమే ఫేస్ చేసుకొని మన ప్రాబ్లమ్స్ మనమే చూసుకోవాలి. మనమే ఒకరికొకళ్ళు అర్థమయ్యేలా చెప్పుకోండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీ హస్బెండ్లో కానీ వైఫ్లో కానీ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరే నచ్చ చెప్పండి, సరిదిద్దుకోండి. వాళ్ళు సరిదిద్దుకునేలాగా మీరు ఒకటికి రెండు సార్లు నచ్చ చెప్పండి. మీరు ఇలా చేస్తున్నారు నాకు నచ్చట్లేదు, మార్చుకోండి అని చెప్పండి. ఒకటికి రెండు సార్లు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి, మారుతారు. మీరు మార్చుకునేలాగా చేసుకోండి. అంతేగాని మూడో వ్యక్తి మీ మధ్యలోకి వచ్చేలాగా మాత్రం చేసుకోకండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.